ఓం శ్రీ సాయిరాం గురుదేవదత్త. నమస్తే యోగి రాజేంద్ర దత్తాత్రేయ దయానిధే, స్మృతింతే దేహి మాం రక్ష భక్తింతే దేహి మాం దృఢాం. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వజాడ్యహరం వందే విశ్వదత్తం జగద్గురుం. మనము అతి త్వరలో శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ తరపున నిర్మించిన శ్రీ దత్తాత్రేయ మహాస్వామి పంచాయతనము మరియు షిరిడి సాయిబాబా దేవాలయ ప్రాంగణంలో జైపూర్లో విజయ వియత్నాం మార్బుల్తో తయారు చేయించేసి తీసుకువచ్చిన దివ్యమూర్తుల ప్రాణప్రతిష్ఠ ఈ వచ్చే నెల ఐదవ తారీఖు రోజు ముహూర్తం నిర్ణయించినందున నిరంతరంగా ఒకవైపు ఈ ఆహ్వాన పత్రికలు అందరికీ అందజేస్తూ ఇక్కడ తరతమ భేదం లేకుండా రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలో ఉన్న ప్రజాప్రతినిధులను ఆహ్వానించడం జరుగుతుంది. ఈ సందర్భంలో నేను భక్త మహాశయులందరికీ తెలియజేయడం ఏమనగా, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో అరుదైనది మానవ జన్మ. ఎన్నో జన్మల తర్వాత మానవ జన్మ లభిస్తుంది. అతి దుర్లభంగా లభించే మానవ జన్మను సార్థకం చేసుకోవడము మన కర్తవ్యం.
పంచభూతాలు భూమి, ఆకాశము, వాయువు, అగ్ని, నీరు. ఈ ప్రకృతి నుండి మనము ఉద్భవించాము. పంచభూతాల ద్వారానే మనము పోషింపబడతాము. పంచభూతాల నుండి వచ్చిన ఆహార పదార్థాలను సేకరించి ఈ దేహము ముందుకు నడుస్తుంది. పంచభూతాలలో ఒకదానికొకటి సమ్మిళితమై ఉంటాయి. భూమి, ఆకాశము, ఆకాశంలో భూమి కలిసి ఉంటాయి. అదేవిధంగా నీటిలో అగ్ని, అగ్నిలో నీరు ఉంటాయి. వాయువు, అగ్ని, నీరు ఇవి ఒకదానితో ఒకటి కలిసి ఉంటాయి. అంటే పంచభూతాల సమ్మేళనం. మనము ఈ ప్రకృతిలో ఈ సృష్టి ఏదైతే ఉందో, ఈ సృష్టి, ఈ యొక్క ప్రకృతి ఏ దైవం, ఈ పంచభూతాల నుండి మనకు ఆహారం ఉత్పత్తి అవుతుంది. ఆహారం వల్ల జీవి మనుగడ సాగిస్తాడు. చివరకు ఈ దేహము ఏ అయితే ఏ పంచభూతాల నుంచి అయితే వచ్చిందో మరి అదే పంచభూతాల్లో కలిసిపోతుంది. మన దేహంలో ఈ పంచభూతాలు సమ్మిళితమే మన దేహం. మన దేహంలో ఈ పంచభూతాలు అన్నీ ఉంటాయి. అందుకని ఈ పంచభూతాల ద్వారా వచ్చిన ఈ శరీరము మళ్ళీ పంచభూతాలు కలుస్తుంది. ఈ మనలో ఉన్న చైతన్యం ఏదైతుందో అది పరబ్రహ్మ స్వరూపం. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయము, ఈ క్షణికమైన జీవితం యొక్క లక్ష్యాన్ని అర్థం చేసుకొని మనిషి తనను తాను సంస్కరించుకొని తన కుటుంబాన్ని సంస్కరించి సంస్కరించడం వల్ల ఆ యొక్క సంస్కరించబడిన కుటుంబాలతో ఉన్న గ్రామము సంస్కరించబడుతుంది. అలాంటి గ్రామాలున్న ఒక మండల వ్యవస్థ, ఆ మండలంలో అందరూ సంస్కరించబడలైతే ఆ మండలం సంస్కరించబడుతుంది. అలా మండలం అన్ని మండలాల్లో సంస్కరించబడిన వ్యక్తులు ఉన్నట్లయితే మన జిల్లా సంస్కరించబడుతుంది. జిల్లా ద్వారా రాష్ట్రము, రాష్ట్రం ద్వారా దేశము, ఈ విధంగా ప్రపంచమంతా సంస్కరించబడుతుంది. అందుకని ప్రతి వ్యక్తి మొట్టమొదటిగా తనను తాను సంస్కరించడం.